ఆ ఇరవై నాలుగు కూడా పూర్తి చేయండి పవర్ కనెక్షన్స్ ఏంది లేవు పవర్ కనెక్షన్స్ ఇంకా బేసిక్గా చాలా ఓనమాలు నేర్చుకోవాలి మీరంతా మీకు అందరికీ పాఠాలు పెట్టాలి నేను ఇరవై నాలుగు ఇండ్లకు కరెంటు లేదు అది కూడా ఇవ్వాలి సోలార్ చెప్తూనే ఉన్నా ఏమీ మీరు పట్టించుకోవడం లేదు రెండే పెట్టారు ఇప్పటికీ మూడు వందల ఇరవై ఏడు పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ పెట్టమని చెప్పాను సోలార్ పెట్టమన్నాను దానిపైన కూడా శ్రద్ధ పెట్టాలి మీరు అలాగే ఎప్పుడు సార్ ఇంటర్నెట్ కూడా ఇరవై ఐదు ఇండ్లకే ఉంది మూడు వందల నాలుగు లేవు అవి కూడా మీరు ఎస్టాబ్లిష్ చేయాలి ఇంకొక పక్కన ట్యాప్ కనెక్షన్స్ మూడు వందల ఐదుకున్నాయి గ్యాస్ కనెక్షన్లు మూడు వందల ఐదు ఉన్నాయి నేను చెప్పినటివి మ్యాక్సిమం నెక్స్ట్ బడ్జెట్ లోపల ఈ గ్రామంలో స్టాచ్యురేషన్ చేసే బాధ్యత కట్టించే బాధ్యత మీది అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా ముందు కనీస అవసరాలు ఇస్తాం ఆ తర్వాత వీళ్ళ ఆదాయాన్ని పెంచడానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాదు దాని తర్వాత వీళ్ళ ఆదాయం పెంచాలి ఆదాయం పెంచడానికి ఏమేం చేయాలన్న మీరు ప్రణాళిక తయారు చేసుకోండి వ్యవసాయానికి సంబంధించి ఎవరైతే గ్రామంలో ఉండే రైతు సేవా కేంద్రం తయారు చేస్తుంది పంచాయతీ పంచాయతీలు ఏం పనులు చేయాలని చేస్తారు అటు గవర్నమెంట్ పంచాయతీ సేవా కేంద్రం అన్ని కలిపి సచివాలయంలో రికార్డు ఉండాల నాకు రాబోయే రోజుల్లో మళ్ళా ఒకసారి చెప్తున్నా మీరు అందరిని ట్రైన్ చేయండి అవసరమైతే కొందరు ట్రైనర్స్ని పెట్టండి పర్ఫెక్షన్ రావాలి నేను గ్రామ సభలు పెడుతున్నానంటే ఏదో మొక్కుబడికి కాదు దీనివల్ల ఒక ఫలితం రావాలి ఒక మార్పు రావాలి దానికి ఇది దోహదం చేయాలి ఓకే సార్ మీ అనుమతితో చిన్న మాట సార్ ఇక్కడ ఈ సభ కానీ ఏర్పాట్లు కూడా అంతా కూడా నల్లమాడు రెవెన్యూలో పంచాయతీలో జరుగుతుంది సార్ గొల్లగూడమని ఈ విలేజ్ ఉంది సార్ ఇక్కడ ఈ పంచాయతీకి అన్ని ఇస్తున్నారు సార్ సంతోషం సార్ అక్కడ గొల్లగూడానికి టూ క్రోర్స్ ఇస్తే ఆ ఊరిలో ఏ ఫెసిలిటీ మొత్తం టోటల్ క్లోజ్ సార్ టూ క్రోర్స్ ఇస్తే చాలు సార్ దయచేసి ఒలగూడెం కూడా ఒక టూ క్రోర్స్ ఇమ్మని చెప్పి కొడుతా సార్ ఇది బట్టి అక్కడికి ఎమ్మెల్యే గారి మాది సార్ నువ్వు ఒక ట్రేడ్ యూనియన్ ఆర్గనైజేషన్ పెట్టావు మా ఎమ్మెల్యే గారి నాది రిక్వెస్ట్ మంచి ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉన్నావు అది మాట్లాడదాం అది కూడా ఇచ్చేసి చేయండి అమ్మా ఆ విలేజ్ కూడా కంప్లైంట్ చేయండి నువ్వు మైక్ గ్రాప్ చేయడం కూడా కరెక్ట్ కాదా ఓకే సో నెక్స్ట్ టైం నుంచి బీ కేర్ఫుల్ థ్యాంక్ యూ సో మచ్ మనం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం ఓకే సహచర మంత్రివర్గ సభ్యులు ఏలూరు జిల్లా ప్లానింగ్ బోర్డు చైర్మన్ అయినటువంటి నాదేళ్ల మనోహర్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు కొలుసు పారశారది గారు గౌరవ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారు గౌరవ శాసనసభ్యులు ధర్మరాజ్ గారు ఆప్ కప్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారు ఇతర శాసనసభ్యులు కలెక్టర్ గారు మార్గదర్శి పసుపులేటి రామారావు గారు మనోజ్ గారు బంగారు కుటుంబాలు జాలాది లక్ష్మి గారు శాఖమూరి గారు ఈరోజే నేను ఒక ఇంటికి పోయాను ఆ ఇంటికి పోయి ఒక కిడ్నీ పేషెంట్ చాలా కష్టాల్లో ఉండే వ్యక్తికి నేరుగా పదివేల రూపాయలు నెలవారీగా పింఛన్ నేనే డిస్ట్రిబ్యూట్ చేసి ఇక్కడికి వచ్చాను ఆ కుటుంబం యొక్క బాధ మీరు చూస్తే తల్లికి బాగా లేకపోతే ఏం చేయాలో తెలియకుండా పదో తరగతి పాస్ అయిన తర్వాత ఆవిడ కుమార్తె గుడ్ల వాస్తవి పదో తరగతి నిలిపేసి తల్లిని కాపాడుకోవడానికి అనునిత్యం పనిచేసే ఆ అమ్మాయిని చూస్తే చాలా ఒక్కొక్కసారి కుటుంబాలు ఏ విధంగా చితికిపోతాయో అర్థమవుతుంది అలాంటి మాధవిని ఈరోజు ఆ కుటుంబానికి నేను ఒకటే ఆమె ఇచ్చాను ఆ కుటుంబం అప్పులు చేసింది ఈరోజు తెలుగుదేశం తెలు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదివేల రూపాయలు ఇచ్చాం కాబట్టి ఆ పదివేల రూపాయలతో డాలసిస్ చేసుకుంటూ కనీసం బ్రతికే పరిస్థితి వచ్చింది అలాంటి ఒక మంచి కార్యక్రమానికి పదివేలు రూపాయలు ఇచ్చామంటే అది నాకు చాలా సంతోషం ఇది సాధ్యమైందంటే ఒక పక్క తెలుగుదేశం ఇంకొక పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నరేంద్ర మోడీ గారు ముగ్గురం కలిసి ఎన్నికల ముందు మీ అందరికీ చెప్పాం మేము ఆ రోజు ఒక మాట చెప్పాం ఈరోజు మా కలయిక మా కోసరం కాదు ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆర్థిక వ్యవస్థ విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి నిండు మనస్తో ఆశీర్వదించమని మిమ్మల్ని కోరాం ఆ రోజు మేము చెప్పిన మాటలు మీకు గుర్తుంటాయి ఆ రోజు మేము చెప్పింది అభివృద్ధి చేస్తాం సమీక్షము ఇస్తాం సుపరిపాలనకు నాంది బలకతామని నేను పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు మీకు మాట ఇచ్చాం ఇచ్చిన మాటకు మిమ్మల్ని అందరినీ చూస్తే మామూలు స్పందన కాదు నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన ఎవరిని అభ్యర్థిని పెడితే వాళ్ళు గెలిపించారు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అంటే యాభై ఏడు శాతం ఓట్లేసి గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజానీకానిది నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు అది చూసిన తర్వాత మా బాధ్యత పెరిగింది మేము ఆ రోజు మీకు హామీ ఇచ్చాం సూపర్ సిక్స్ అన్నాం సూపర్ సిక్స్ అంటే చాలా మంది ఎగతాళ చేశారు అసాధ్యం అన్నారు ఈరోజు చెప్తున్నా సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను నెలవారీగా పింఛన్లు ఇది ఒక సరికొత్త రికార్డు ఈ రోజు మీరు చూస్తే రేపు పద్నాలుగుకి ఎగ్జాక్ట్ గా పద్దెనిమిది నెలలు అవుతుంది పద్దెనిమిది నెలల్లో ఒక్క పింఛన్ల కోసం యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఇంకా లెక్కల్లో మీరు చూస్తే యాభై వేల ఐదు ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఒక పింఛన్ కింద ఖర్చు పెట్టాం ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టడం లేదు ఒకసారి మీరు చూస్తే మనం సంవత్సరానికి ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క నలభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నాం మన తర్వాత ఖర్చు పెట్టే రాష్ట్రం తెలంగాణ ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు కర్ణాటక మనకంటే ధనిక రాష్ట్రం మనకంటే పెద్ద రాష్ట్రం వాళ్ళు ఖర్చు పెట్టేది నాలుగు వేల ఏడు వందల పన్నెండు కోట్లు మహారాష్ట్ర మనకంటే రెండింతలు మూడింతలు రాష్ట్రం అది ఉంటుంది వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వేల ఐదు నలభై ఒక కోట్లు ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా తమిళనాడు ఆర్థికంగా చాలా ముందున్నారు అయినా వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వేల ఏడు వందల ఎనభై కోట్లు ఉత్తరప్రదేశ్ మనకంటే మూడు రెట్లు పెద్ద రాష్ట్రం ఆ రాష్ట్రంలో వాళ్ళు ఖర్చు పెట్టేది ఐదు వందల నూట అరవై కోట్లు గుజరాత్ లో కూడా మీరు చూస్తే పదహైదు వందల ఎనభై నాలుగు కోట్లు అంటే ఈ మాట చెప్తున్నారంటే దగ్గర దగ్గర సంవత్సరానికి ముప్పై మూడు వేల అంటే ఐదేళ్లలో మినిమం ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు నెలవారీగా పేదలకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఇస్తున్నాం రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు పింఛన్ రూపంలో ఇస్తున్నాం ఒకప్పుడు ఎవరైనా భర్త చనిపోతే భార్యకు పింఛన్లు ఇచ్చేవారు కాదు వెయిట్ చేసేవాళ్ళు ఈరోజు ఆటోమేటిక్గా ఈ నెలలో చనిపోతే మొదల తారీఖున మళ్ళీ పింఛన్ భారీకి ఇస్తున్నాం ఈ నెలలో మీరు చూస్తే ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు మందికి మూడు కోట్ల రూపాయలతో పింఛన్లు విడుదల చేశాం ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మన జనాభా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల మంది అందులో పదమూడు శాతం అంటే వంద మందికి పదమూడు మందికి పింఛను వస్తుంది కొంతమందికి నాలుగు వేలు వస్తుంది కొంతమందికి ఆరు వేలు ఇస్తున్నాం దివ్యాంగులకి కొంతమంది ఇలాంటి క్రానిక్ పేషెంట్లు ఉంటే వాళ్ళకు పదివేలు ఇస్తున్నాం బెడ్కే పరిమితమై వాళ్ళకి ఇంట్లో వాళ్ళ సేవ చేయాలనుకుంటే అలాంటి వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నాం ఈ విధంగా ఇచ్చే ఏకైక ప్రభుత్వం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పింఛన్లు కూడా యాభై తొమ్మిది శాతం మహిళలకే వస్తున్నాయి మనం ఇచ్చే డబ్బుల్లో ఇప్పటి వరకు యాభై వేలు ఇస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు మహిళలకి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు ఒక నెలలో తీసుకోకపోతే ఎగ్గొట్టేవాళ్ళు రెండో నెల రెండు నెలలు ఇస్తున్నాం ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఏడు మందికి ఇస్తున్నాం అంటే నూట పద్నాలుగు కోట్లు ఇస్తున్నాం మూడు నెలలు కానీ తీసుకో రెండు నెలలు తీసుకోపోతే మూడు నెలలు ఇస్తున్నాం ఇది కూడా పదమూడు వేల మూడు వందల ఐదు మందికి ఇస్తున్నాం పదహారు కోట్లు ఇస్తున్నాం మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి పింఛన్లు ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు ఎనభై నాలుగులో డెబ్బై ఐదు రూపాయలు పెంచిన రెండు వందలు చేసింది తర్వాత నేను అప్పట్లో ముప్పై ఐదుకే ఇచ్చాం ముప్పై ఐదుని డెబ్బై ఐదు చేశాం ఆ తర్వాత పద్నాలుగులో రెండు వందలని వెయ్యి రూపాయలు చేశాం వెయ్యిని రెండు వందలు చేశాం ఐదేళ్లలో పది రెట్లు పింఛన్లు పెంచింది ఆనాటి ప్రభుత్వం ఈరోజు మళ్లీ ఎన్డీఏ ఆధ్వర్యంలో మేము ఆలోచించాం కష్టాలున్నాయి అప్పులున్నాయి ఆదాయం లేదు కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఒకేసారి నాలుగు వేల రూపాయలు మిగిలిన వాళ్ళకి పెంచి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నన్ను విమర్శించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు పెంచింది ఐదేళ్లు ముక్కుతూ మూలుగుతూ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయారు నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పెంచిన పెంచో చెప్పాం మేము ఏప్రిల్ నుంచి ఇస్తామంటే ఏప్రిల్ నెల నుంచి మీకు బకాయిలు కూడా ఇచ్చిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈ ఒక్కటే కాదు ఇంకొక పక్క మీరు చూస్తే తల్లికి వందనం నేను పిల్లల్ని చూస్తున్నా తల్లులందరూ పిల్లలు నాకు చూపిస్తున్నారు చూపించి వాళ్ళ దగ్గర చెయ్యి చూపిస్తున్నారు నేను మేము గర్వపడుతున్నాం అదే మా కమిట్మెంట్ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పిల్లలకు న్యాయం చేసే బాధ్యత పిల్లలు భారం కాదు మీకు ఆదాయాన్ని ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తాం ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు వేస్తాం ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వస్తుంది నేను ఇటీవల కాలంలో చూస్తున్న ఒకప్పుడు నేను కూడా ఫ్యామిలీ ప్లానింగ్ గురించి మాట్లాడాను జనాభా పెరగకూడదని మాట్లాడాను ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది అందుకే ఆలోచిస్తున్నాను కనీసం ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్క కప్పులు ముగ్గురు పిల్లల్ని మీరందరూ కూడా కనాల్సిన అవసరం ఉంది ఇది నా కోసం కాదు ఈ రాష్ట్రం కోసం ఎందుకంటే జనాభా తగ్గిపోతే భవిష్యత్తులో మనం మెషిన్లకు సేవ చేయాల్సి వస్తుంది అందుకనే మనం ఆలోచించుకోవాల్సింది జనాభాని కానీ మనం సమతుల్యంగా పెంచుకుంటూ పోగలిగితే ప్రపంచానికి ఆదర్శంగా భారతదేశం ఉంటుంది అగ్రదేశంగా భారతదేశం ఉంటుంది దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన దీపం రెండు మా ఆడబిడ్డలు ఏవమ్మా అప్పుడప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు ఇంకా ఎక్కువ చేయాలని నేను అడుగుతున్నా మీకు ఆ రోజు వంట గ్యాస్ ఇచ్చింది సిలిండర్ ఇచ్చింది నేనే ఇచ్చాను కట్టె పొయ్యలు పెట్టుకుని పొగంతా వస్తా ఉంటే నా పడిన కష్టం నా ఆడబిడ్డలకు పడకూడదని తొంభై ఐదు తొంభై ఏళ్ళు వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను ఈసారి మళ్ళీ మీరు కొంతమంది వంట చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందంటే మొట్టమొదటిసారిగా మూడు సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇస్తున్నాం అది ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఇక్కడ మా మంత్రి మనోహర్ గారిని అభినందిస్తున్నా గ్యాస్ సిలిండర్లు గాని అదే సమయంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా రైతులందరూ ఇక్కడ ఉన్నారు గత ప్రభుత్వం పదహారు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు పెడితే ఆ అప్పంతా ఇచ్చి ఈరోజు మీరు వరి ధాన్యం ఇచ్చినటువంటి మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలు గంటల్లోనే మీ అకౌంట్ లో డబ్బులు వేస్తున్నాం అంటే అది ఈ ప్రభుత్వం యొక్క పనితనం ఇది కాకుండా ఈ రోజు మీరు ఒకసారి చూస్తే శక్తి ఉచిత ప్రయాణ సౌకర్యం జల్సాగా మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా ఒక పైసా ఖర్చు లేకుండా మీరు ఎళ్ళీ సౌకర్యం ఏర్పాటు చేశాం దీనివల్ల చాలా వరకు మీకు ఫ్రీడమ్ రావడమే కాకుండా మొబిలిటీ వస్తుంది మొబిలిటీ వచ్చిన దానివల్ల మీరు బయట ఏదైనా పనులుంటే మీరు చేసే పరిస్థితి వస్తుంది తద్వారా నాలెడ్జ్ కూడా వస్తుంది అన్ని ఆర్టీసీ బస్సులు కళకళలాడుతున్నాయి దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల మంది ప్రయాణం చేశారు దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు ఆర్టీసీకి మేము డబ్బులు కడుతున్నాం ఎంతైనా పర్వాలేదు నా ఆడబిడ్డల గౌరవాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీకు ఆమె ఇస్తున్నా మొన్నటి వరకు ఎక్కడ చూసినా మన పిల్లలు చదువుకోవాలంటే టీచర్లు లేని పరిస్థితి పదారు వేల మూడు వందల నలభై ఏడు మంది మెగా డిఎస్సి సంవత్సరంలో పూర్తి చేసి